నగరంలోని ఒక ప్రముఖ వ్యక్తి ఒక చెప్పుల షాప్కి వచ్చి ఖరీదైన చెప్పుల జత కొన్నాడు. డబ్బులు కడదామని చూస్తే జేబులో పర్సు లేదు, ఫోన్ కూడా లేదు. స్నేహితుడితో మాట్లాడుతూ అన్నీ ఇంటి దగ్గరే మర్చిపోయి వచ్చానని అర్థం చేసుకున్నాడు. సేల్స్మెన్తో చెప్పులు ప్యాక్ చేసి ఇవ్వు, రేపొచ్చి డబ్బులు కడతాను అన్నాడు. సేల్స్మెన్ చేరి 3 రోజులే అయింది. ఈ ఊరివాడు కాడు కూడా, మా ఓనర్తో చెప్పొస్తాను అని వెళ్ళాడు. ఓనర్కి చెప్పులు కొన్న వ్యక్తి ఎంత గొప్పవాడో తెలుసు, కానీ అతను ఇవ్వకపోతే అడగలేడు. అలా అని అమ్మనని కూడా చెప్పలేడు. బిజినెస్ పోకూడదు, మాట రాకూడదు. సేల్స్మెన్తో నువ్వేం చేస్తావో నాకు తెలియదు, తెలివిగా వ్యవహరించు, చెప్పులు ఇవ్వు, కానీ డబ్బులు మాత్రం తప్పకుండా రావాలి అని హెచ్చరించాడు. సేల్స్మెన్కి ఒక్క క్షణం బుర్ర పనిచేయలేదు. ఆ తర్వాత వెళ్ళి చిరునవ్వుతో చెప్పులు ప్యాక్ చేసి ఆ వ్యక్తికి ఇచ్చాడు. ఆయన సంతోషించాడు. మరునాడు వచ్చి డబ్బులు కట్టి తను కొన్న చెప్పుల కవర్ అతనికి అందించి చెప్పాడు, నువ్వు పొరపాటున ఒక చెప్పు 9వ నెంబర్ది, ఒకటి 8వ నెంబర్ది ఇచ్చావయ్యా. నాది 9వ నెంబర్ కదా, చూసి 9వ నెంబర్ చెప్పుల జత తెచ్చి. ఇది వింటున్న షాప్ ఓనర్ కొత్త సేల్స్మెన్ సమయస్ఫూర్తికి ఆనందించాడు, ఆశ్చర్యపోయాడు. సమయస్ఫూర్తి వల్ల అనుబంధాలు నిలుస్తాయి, అందరూ సంతోషంగా ఉంటారు. Good luck.